హాయ్ అండి, హలో అందరికీ. ఎక్కువ రోజుల పాటు నిలవ ఉండేలాగా, ఎక్కువ క్వాంటిటీలో కొలతలన్నీ పర్ఫెక్ట్గా వేసుకునేలాగా రొయ్యల పచ్చడి అయితే చేసి చూపించబోతున్నానండి. ఇది హాస్టల్లో ఉండే పిల్లలకి చాలా బాగా యూజ్ అవుతుందండి, చాలా బాగుంటుంది కూడా, ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుందండి. మరి దీన్ని ఎలా చేసుకోవాలో చూద్దామా? దీనికోసం నేనైతే నాలుగు కిలోల రొయ్యలు అయితే తీసుకున్నాను అనమాట. నాలుగు కిలోల రొయ్యలు పొట్టు తీసి శుభ్రం చేసుకునేసరికి రెండు కిలోల రొయ్య పప్పు అవుతుంది. ఈ రొయ్య పప్పుని శుభ్రంగా నిమ్మకాయ రసము అలాగే ఉప్పు వేసుకుని శుభ్రంగా కడిగి ఒక గిన్నెలోకి తీసుకుని ఒక స్పూను పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని రొయ్యలకి ఉప్పు పసుపు పట్టేలాగా మొత్తం అంతా ఒకసారి కలుపుకుని స్టవ్ మీద పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఉడికించుకోవాలండి. మూత పెట్టుకుని ఉడికించుకుంటే నీళ్ళన్నీ ఊరుతాయి కదా, రొయ్యల్లోంచి నీళ్ళు ఊరుతాయి కదా, ఆ నీళ్ళన్నీ ఎగిరిపోయే వరకు ఉడికించుకోవాలి. ఫస్ట్ మూత పెట్టుకోవాలి, తర్వాత మూత తీసి ఉడికించుకోవాలండి. ఇలా నీళ్లు పైకి వచ్చిన తర్వాత, నీళ్లు ఊరిన తర్వాత మూత తీసేసుకుని ఉడికించుకోవాలి. చూడండి, ఈ నీళ్ళన్నీ ఎగిరిపోవాలన్నమాట. ఇలా నీళ్ళన్నీ ఆవిరైపోయి ఎగిరిన తర్వాత, రొయ్యలన్నీ పొడి పొడిగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మసాలా సిద్ధం చేసుకుందాము. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్లు ఆవాలు వేసుకుని, ఆవాలు కాస్త చిటపటమన్నాక ఒక టేబుల్ స్పూన్ మెంతులు కూడా వేసుకుని వీటిని దోరగా వేయించుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్లు ధనియాలు, ఒక ఎనిమిది ఇలాచీలు, రెండించులు దాల్చిన చెక్క, ఒక పదిహేను లవంగాలు వేసుకుని వీటిని కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేగిన తర్వాత ఒక పెద్ద స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని వీటిని కూడా ఇది కూడా వేగిన తర్వాత ఆవాలు మెంతులు తీసుకున్న ప్లేట్లోకి తీసుకుని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. నేనైతే పల్లి నూనె తీసుకున్నానండి. రెండు కిలోల రొయ్య పప్పుకి ఒక ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ అయితే తీసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ఉడికించి ఉంచుకున్న రొయ్యల్ని వేసుకుని వేయించుకోవాలి. నేనైతే సగం రొయ్యలు వేసి వేయించుకుంటున్నానండి. ఇలా కలుపుకుంటూ రొయ్యలు గోల్డెన్ కలర్, ఈ వీడియోలో చూపిస్తున్న కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మరీ ఎర్రగా వేయించుకోకూడదండి, రొయ్య అనేది గట్టిగా అయిపోతుంది. ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిగతా రొయ్యల్ని కూడా అదే ఆయిల్లో వేసుకుని వేయించుకోవాలి. ఎక్కువ వేగకుండా కలుపుకుంటూ లో ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా వేయించుకుంటే సరిపోతుంది. ఇవి వేగేలోపు చల్లారిన మసాలా దినుసులు మిక్సీ గిన్నెలో వేసుకుని మెత్తగా పొడి చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు సెకండ్ బ్యాచ్ రొయ్యలు కూడా వేగిపోయాయి. ఇవి కూడా తీసుకుని ప్లేట్లో పెట్టేసుకుని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు అదే ఆయిల్లో నాలుగు టేబుల్ స్పూన్ల ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇలా నాలుగు టేబుల్ స్పూన్లు వేసుకుంటే సరిపోతుందండి. వేసుకుని దీన్ని కూడా దోరగా వేయించుకోవాలి. మాడకుండా కలుపుకుంటూ లో ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న రొయ్యల్ని కూడా వేసుకుని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇలా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు కారాలు వేసుకుందామండి. ఒక గ్లాస్ కారం అయితే వేసాను. గ్లాస్ వచ్చి వన్ థర్టీ గ్రామ్స్ అనమాట. రొయ్యలు ఉడికించుకునేటప్పుడు ఉప్పు వేసాం కదండి, యాభై గ్రాములు ఉప్పు వేసుకుంటే సరిపోతుంది మసాలాకి సరిపడా. అలాగే మిక్సీ పట్టుకున్న మసాలా పొడి కూడా వేసుకుని మొత్తం అంతా ఒకసారి కలుపుకుని పక్కన పెట్టుకుని చల్లారనివ్వాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఎనిమిది నిమ్మకాయలు కట్ చేసుకుని ఇలా జ్యూస్ తీసుకుని ఇందులో వేసుకోవాలి. ఒక కప్పు జ్యూస్ అయిందనమాట. ఈ నిమ్మకాయ రసం కూడా మొత్తం అంతా ఒకసారి కలిపేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. అంతేనండి, రొయ్యల పచ్చడి రెడీ అయిపోయిందండి. ఆయిల్ ఇలా నిండుగా సరిపడగా వేసుకుంటే పచ్చడి అనేది అస్సలు పోదన్నమాట. అలాగే గాజు సీసాలో కానీ జాడీలో కానీ పెట్టి స్టోర్ చేసుకుంటే చాలా రోజుల పాటే నిల్వ ఉంటుంది. మనం మన చేతులతో చేసుకున్నది బయట కొనే వాటికంటే కూడా చాలా రుచిగా ఉంటుంది. చాలా రోజులు నిల్వ ఉంటుందండి. ఇది మనం పెట్టిన రోజు కంటే మూడు రోజులు అలా వదిలేస్తే చాలా బాగా ఊరుతుంది, చాలా రుచిగా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. నేను చేసిన విధానం మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe. Thank you for watching.